నా పేరు జి రాజశేఖర్. నా సబ్జెక్టు మ్యాథమెటిక్స్. గత 15 సంవత్సరాలుగా మేము ఈ జూనియర్ లెక్చరర్ అనే నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాము. మొత్తానికి ప్రభుత్వం వచ్చాక చాలా పారదర్శకంగా నియామకాలు చేపట్టి ఇప్పుడు మేము ఆ నియామక పత్రాలు తీసుకున్నాము. నాకు ఈ ఉద్యోగ నియామక పత్రాన్ని అందజేసినటువంటి CM Revanth reddy గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సీఎం గారు ఇచ్చినటువంటి నియామక పత్రాలలో Jr lecturer ఇంగ్లీష్ డిపార్ట్మెంట్లో నియామక పత్రం పొందాను. రేవంత్ రెడ్డి గారు మాకు ఇచ్చినటువంటి ధైర్యంతో ఈరోజు నియామక పత్రం పొందడం చాలా గర్వంగా అనిపిస్తుంది మాకు. ఈ గవర్నమెంట్కి మేము చాలా కృతజ్ఞతలు తెలపాలనుకుంటున్నాము. గత 12 సంవత్సరాల నుంచి లేనటువంటి రిక్రూట్మెంట్ ఉద్యోగాలు సకాలంలో ఇవ్వడం చాలా గర్వకారణంగా అనిపిస్తుంది తెలంగాణ గవర్నమెంట్లో.
రేవంత్ రెడ్డి సమక్షంలో Jr lecturer appointment order తీసుకోవడానికి వచ్చాను. గత కొన్ని సంవత్సరాలుగా మాకు ఉద్యోగాలు లేకుండా, ఉద్యోగ నోటిఫికేషన్లు వచ్చినా కానీ అవి సక్రమైన మార్గంలో జరగకుండా, పేపర్ లీకేజ్ ఇట్లాంటి చాలా ఇబ్బందులు గురైనా కానీ ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాతకి మాకు ఇది నాలుగో అపాయింట్మెంట్ ఆర్డర్. నాకు మా నిరుద్యోగుల్లో మంచి ధైర్యాన్ని నింపి మంచి భరోసానిచ్చి మమ్మల్ని ముందు తీసుకెళ్ళినటువంటి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు ఉద్యోగ నియామకాలు ఇచ్చినటువంటి గౌరవనీయులైనటువంటి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.